Hi friends, welcome to my channel. ఈరోజు మనం యాగంటి నుండి మద్దిలేటి స్వామి క్షేత్రానికి వెళ్ళే దారిలో ఇలా గుండ్రాళ్ళు ఉన్నాయి కదా, వాటి చరిత్రను తెలుసుకుందామండి. అది మా నాన్నగారు చెప్తారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి భార్య అప్పుడు పెళ్లి చేసుకుంటే ఆయమ్మ ఇంకా ఊర్లోకి రాకుండా అంటే ఆయమ్మ అడుక్కొని పోతాను అటు అడుక్కొని రాచర్ల నేడిచెర్ల అటు అడుగుతాను ఆయమ్మ మునిమడు అటు అడుక్కుంటున్నాయి వీరబ్రహ్మేంద్ర స్వామి భార్య. ఆయన జీవసమాధి అయినాడు. ఆయన జీవసమాధి అయినాక ఆయనకు బోటి ఉన్నారు ఆయమ్మకు కొడుకులు తిక్కులు అంతా. వాడు కొడుకు తిక్కులు అంటే ఏం ఏమంగా ఊర్లో పని అవుతున్నాయి ఆచార్య కదా వాళ్ళు, ఆచార్యులు వడ్రంగులు కదా. ధాన్యం పండిన పోదంటే ఇంకా లాస్ట్కు ఇంకా ఎవరు పెట్టలే, ఇంకా పెట్టినారు ఉపరం అంటే ఇంకా బంగ పెట్టుకున్నా అంటే ఇంకా వాటికి బంగ పోయింది. అన్ని తిన్నీకి లేక ఏమో బంగ పోతే వీరబ్రహ్మేంద్ర భార్య ఎవరు ఇట్లా పెట్టుకున్నా రాచర్ల రాళ్ళపాలు అయిపోయిందంట. రాళ్ళపాలు అయిపోయింది అది. మునిమడుగు ముత్యాల పాలు అంటే మునిమడుగు ముత్యాల పాలు కావాలంట. అది మునిమడుగు అట్లేదు బాగానే, అది బాగానే ఉంది. నేడు జిల్లా నేరేడు పండ్లు కావాలి తింటామని చెప్పిందట అన్నమాట. అట్లా అయిపోయినాక వచ్చాను. వచ్చేటి ఇక్కడ ఎర్రమల అడవుల్లోకి వచ్చింది అమ్మ. ఎర్రమల అడవులు వచ్చి ఎర్రమల అడవులు ఏం ఎవరు చూసినా ఇక్కడ కూడా ఎవరు కానీ దానం చేసి లేదంట. ఎక్కడ లేని ఆవులు ఉన్నాయంట ఈ కొండలకి, ఎర్రమల కొండలకల్లా. ఆ కొండలు ఎక్కడ లేని ఆవులు ఉన్నాయకల్లా ఏం చేసింది అమ్మ, తట్టుకో ఆ గోవులు కానీ కానీ చేసుకోవచ్చు కదా, ఏమన్నా పని చేసుకోవచ్చు అని పోతే అది కూడా లేకుండా చేసానంట. గోవులకు రాదు మా వాళ్ళు మాకు మర్చుకున్నారండి అంట. ఈ అమ్మ ఈ ఆవులు గుండాలు అయిపోవాలని అంట అమ్మ శాపం. అవి ఆవులు కొండలు గుండాలు అయిపోయినాయి ఆవులు. ఆ బ్రహ్మంగారి శాపం ఆడదాకా. ఇంకా ఇప్పుడు ఏం చేయాలా, బ్రహ్మంగారు పోతులూరి అనంతరాయుడు పుట్టాలా, వీరబ్రహ్మ స్వామికి మళ్ళా జన్మించాలి వాడు. వీరబ్రహ్మ పుట్టించాక ఆయన వచ్చి ఆడికి వచ్చే యాగంటి స్వామిలోకి వచ్చే ఆయన బసవన్న అప్పటికి ఇంకా ఆయన కలెక్టర్ అంతం కావాలంటే అప్పుడు ఆయన లేచి మూడు కట్టలు సొప్ప తిని, మూడు కట్టలు సొప్ప తిని లంకేసి కాళ్ళు తిరిగి లంకేసి నీళ్ళు తాగి కాళ్ళు తిరిగి లంకేసి గట్టిగా లంకేసాక అలా వెళ్ళి ఆవులే ఆయన దగ్గరికి వచ్చాయంట బసవన్న దగ్గరికి.
ఆ రాళ్ళన్నీ
రాళ్ళన్నీ మొత్తం రాళ్ళలో ఆవులు కావాలంటే అప్పుడు. అంటే అప్పుడు పోతులూరి అనంతరాయుడు పుట్టాలా, బసవన్న యాగంటి స్వామికి రావాలని నడుచుకుంటూ ఆయన యాగంటి స్వామిలో బసవన్న తిరిగి లేయాలయనంగా.
అప్పుడు
రాతి బసవన్నవి మన మామూలు బసవన్నవి లేచి మూడు కట్టలు సొప్ప చేర్చి అనంతరాయుడు తిని నీళ్లు తాగి కాలు దిగి లంకేసి అప్పుడు ఆవులలో అయితే అప్పుడు కలగ్నం ఇంకా అంతం అవుతాయంట. అప్పుడు జంతువులు రావి ఉంటాయంట అంతేగా.
ఇదండి ఆ రాళ్ళ కథ. ఇప్పుడు నేను చూపించేది యాగంటి అండి. ఇది పైనుంచి మేము వస్తున్నామండి, మద్దిలేటి స్వామి నుంచి వస్తున్నాం కదా, అక్కడ నుంచి చూస్తే ఈ వ్యూ కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న బసవన్న లేచి అదే రంకేస్తే అక్కడ ఉన్న రాళ్ళని గోవులు అవుతాయంట అండి. పాతకాలంలో తెలిసిందండి ఇది, ఇంతవరకు మనకు కూడా తెలీదు. ఇది ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి ఏవైనా కావాలి అనుకుంటే ఒక కామెంట్ చేయండి, మా డాడీకి నేను అడిగి మరీ మీకు చెప్తాను. Thanks friends.